Sankranti గురించి. ఇక sankranti రోజున పొంగల్ వండటం అనేది మనకి, మనం పరమాన్నం అంటాం, కొన్ని ఏరియాల్లో పొంగల్ అంటారు. అసలు sankranti ని పొంగల్ అని పిలిచే వాళ్ళు ఉంటారు తమిళ మరి ఆ పొంగల్కి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, ఆ పరమాన్నానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి?
తమిళులు, మనం కాదు. పొంగల్ అంటే అమ్మా వాళ్ళు దాన్ని పొంగల్ అనేది అంటారు కానీ మనకి కట్టె పొంగలి, చక్కెర పొంగలి ఉన్నాయి. కట్టె పొంగల్లో పాలు ఉండవు కదా, పెసరపప్పు, మిరియాలు, జీలకర్ర, అల్లము ఇత్యాదులు, తర్వాత ఇంగువ ఇలాంటివి ఉంటాయి.
పెసరపప్పు, మిరియాలు,
చక్కెర పొంగల్లో పెసరపప్పు, బియ్యము, తీపి ఇది మరి పొంగల్ అని ఎందుకు అంటున్నారు?
చక్కెర ఉంటుంది.
ఇదిగా పరమాన్నాన్ని పొంగలని మనం అనమా? తెలుగు వాళ్ళు పరమాన్నాన్ని పొంగల్ అంటారా? అంటారమ్మా?
అనరు,
అనరు కదా, తమిళులు అంటారు.
అంటే ఈ మధ్య కాలంలో అందరూ అనేస్తున్నారమ్మా.
అదే అమ్మా, ఏదన్నా మనది కాక పొరిగింటి పుల్లకూర రుచి తెలుగు వాళ్ళకి, అంచేత ఇతరులది ఏదైనా తెలుగు వాళ్ళు కాకుండా ఎవరన్నా ఏదన్నా అంటే వెంటనే మనకి బాగా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. అంచేత వాళ్ళు దీన్ని పొంగల్ అంటారు. ఎందుకంటే మనం చెయ్యం ఆ పని, మనం రథసప్తమి నాడు చేసే పని వాళ్ళు సంక్రాంతికి చేస్తారు. అంటే బయట పెట్టి కొత్త పాలు, అప్పుడే నిజానికి ఈ సమయంలో గేదెలు ఆవులు బాగా ఈని పాడి బాగా ఉంటుందమ్మా. పైగా లేగంటి పాలు బాగా దొరుకుతాయి. లేగంటి పాలు అంటే కొత్తగా ఈనిన ఆవుకి లేక గేదెకి వచ్చే పాలు లేగంటి పాలు అంటారు. తరిపి అంటే కాదమ్మా, మొదటి మూడు మూడు రోజులే కదా జున్ను చేసుకునేది.
జున్ను చేసుకుంటూ ఉంటాం అంటే మీరు మొదటి రోజులో అన్నారు
మొదటి రోజులు అంటే ఐదారు నెలల వరకు.
ఓకే ఓకే.
తర్వాత రాను రాను చిక్కబడతాయి పాలు, దాన్ని తరిపి పాలు అంటారు. ఈ లేగంటి పాలు దీని రుచి వేరు. దీంతో చక్కగా వాటిని దొరుకుతాయి కూడా గనక బయట పెట్టి పొయ్యి మీద వాటిని పొంగించి అవి పొంగుతూ ఉండగా అందులో బియ్యం వేసి పరమాన్నం వండుతారు. ఈ పని మనం ఎప్పుడు చేస్తాం? రథసప్తమికి చేస్తాం.
రథసప్తమికి.
కనుక ఈ లేగంటి పాలు చేసేది ఇది, ఈ పొంగించేటటువంటి కార్యక్రమం ఉంది. పొంగలి అంటే పొంగించేది, పాలు పొంగేటట్టుగా చేయించటం. మనం ఏమంటాం, రథసప్తమికి పాలు పొంగించుకున్నామండి అంటాం. అంటే పొంగి పొయ్యిలో పడేటంతగా మనం చేస్తాం. అది నిత్యకృత్యమైతే పాలు పొంగనీయంగా ఇప్పుడే చేస్తాం కనుక అట్లా చేస్తారు.
ఓకే.
అక్కడి నుంచి వచ్చినటువంటిది. కానీ మనం తప్పనిసరిగా సంక్రాంతికి బొమ్మలు పెట్టుకుంటే ఆ బొమ్మలకి నివేదన చేసేది మాత్రం కట్టె పొంగలి. కట్టె పొంగలి అంటే కటు పొంగలి అంటే మిరియాలు అవన్నీ వేస్ట్ చేసేటటువంటి, ఉప్పు వేస్ట్ చేసేటటువంటి, బియ్యము పెసరపప్పుతో చేసేటటువంటిది. ఇది తప్పనిసరిగా దేవుడికి నైవేద్యం పెడతారు, బొమ్మలకి నైవేద్యం పెడతారు. మూడు రోజులు చేస్తారమ్మా తప్పనిసరిగా. భోగి, sankranti, కనుము ఈ మూడు రోజులు బొమ్మలు పెట్టుకుంటే ఆ బొమ్మలకి నివేదనగా కట్టు పొంగలే చేస్తారు.
అంతే. మిగిలిన తర్వాత మన ఇష్టం వచ్చిన పిండి వంటలు చేసుకోవచ్చు.
ఈ sankranti కి మరొకటి పిల్లలు బాగా ఎంజాయ్ చేసేది, బాగా ఆడుకునేది కైట్స్. రాష్ట్ర ప్రభుత్వం కూడా పతంగుల పండుగ అన్నట్టు చేస్తూ ఉంటారు. దీని వెనకాల ఉన్నటువంటి హిస్టరీ ఏదైనా చెప్పగలరమ్మా? అసలు పతంగులు ఎందుకు ఎగరవేయాలంటారు? sankranti కి మాత్రమే ఎందుకు ఎగరేస్తారు? పతంగులు ఎప్పుడైనా ఎగరేసుకోవచ్చు కదా, ఎందుకు sankranti కి?
ఇది తెలంగాణ ప్రాంతంలోనేనమ్మా పతంగుల పండుగ ఇది.
అవునా? ఎక్కడ ఉండదు.
మీరు ఆంధ్ర ప్రాంతంలో మీరు వెళ్ళినట్టయితే గాలిపటాలు ఎగరేయడం ఉండదు. అక్కడ వేరే ఉంటాయి, ఎడ్ల పందాలు, గొర్రెల పందాలు, కోడెల పందాలు, కోళ్ల పందాలు, ఇంకా అసలు చెప్పలేనంత వేడుకలు ఉంటాయమ్మా.
ఎడ్ల పందాలు, అవునవును, కోళ్ల పందాలు ఉంటాయి.
చాలా రోజులో ఇరవై నాలుగు గంటలు వేడుకలే. ధనుర్మాసం మొదలైందంటే తప్పనిసరిగా హరికథలు ఉంటాయి రోజు, ఈ నెల రోజులు ఎక్కడొక్కడ దేవాలయమో రచ్చబండో ఎక్కడో అక్కడ ఇట్లా హరికథలు కానీ, ఇలా తోలుబొమ్మలాటల వాళ్ళు కానీ అంత ఆనందించేటటువంటి కాలంగా ఉంటుంది. రకరకాల వినోదాలు ఉంటాయి కానీ పతంగులు ఎగరేయడం అన్నది లేదు. దీన్ని గాలిపటం అంటాం తెలుగులో. పతంగ్ అన్నది హిందీ పదం.
హిందీ పదం. అవును.
పతంగ్ అంటే మనం ఆ ఎగరేసే గాలిపటమే కాకుండా పతంగ్ అన్నటువంటి మాటకు సూర్యుడు అని అర్థం. సూర్యుడి యొక్క దిశ మారుతుంది గనక ఆ దానికి సంకేతంగా అది ఎటు తిరుగుతూ ఉందో సూర్యుడిని గమనించుకోవడానికి అన్నట్టుగా దాన్ని ఎగరేస్తారు. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో ఒక ప్రాంతం ఏదో చెప్పారండి, అక్కడ గనక వెళ్ళి గాలిపటం ఎగరేస్తే అది తల ఎటు తోక ఎటు ఉందో దాన్ని బట్టి గాలి వీచే దిశని, రాబోయే కాలంలో ఉన్న వాతావరణాన్ని కూడా లెక్క కడతారు ఇక్కడ. అది ఒకే ప్రదేశం, అన్ని చోట్ల కాదు. అట్లా అట్లా ఉంటుంది.
అందుకని పతంగులకి ఆ మీరు అన్నట్టుగా గాలిపటాలకి అంత విశిష్టత ఉంది ఈ సమయంలోనే.
అంతే.
ఇక ఎడ్లకి సంబంధించి ఆ దానికి కూడా పూజలు చేయటం కానివ్వండి, ఆ దానికి సంబంధించి ఆ గుళ్ళకి తీసుకెళ్ళటం కానివ్వండి, గుళ్ళ దగ్గర కూడా గుడి చుట్టూరు తిప్పడం, ఎడ్లని ఆ దానికి సంబంధించి పూజలు చేయడం చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటారు? అంటే ఈ సమయంలోనే మనకి పంటలు చేతికి వస్తాయి కాబట్టి వాటికి పూజలు చేస్తారా, లేదా దానికి కూడా ఏదైనా ప్రత్యేకత ఉందా?
అమ్మ, ఎవరు ఏ పండగని ప్రధానంగా చూసుకుంటే ఆ పండగలో ఒకరోజు పశువులకు కేటాయిస్తారమ్మా. ఇప్పుడు మహారాష్ట్ర అటుపక్క అంతా కూడా దీపావళి ప్రధానం. అందుకని దీపావళిలో దీపావళి మర్నాడు ఏం చేస్తారమ్మా, బర్ల పండగ. బర్ల పండగ అంటే నాకు అర్థం కాల మొదట బర్ల పండగ ఏమిటో.
ఓకే.
బర్రెల పండగ
అయ్యో.
అంటే ఆ రోజు ఇక్కడ కూడా మనం చూడండి, అందరూ కూడా సంప్రదాయంగా గేదెల్ని పెంచి ఆ పాలు పోసేటటువంటి వాళ్ళు ఆ రోజు వాటి మెడలో దండలేసి ఊరేగిస్తారు. మీరు గమనించారా లేదా? అక్కడెక్కడో మన last year before last year Yuvraj అని చెప్పి కొన్ని కోట్ల ఖరీదు చేసేటటువంటి ఒక మంచి జాతి దున్నపోతుని తీసుకొచ్చి ఊరేగించారు.
ఓకే.
ఎందుకు అంటే మన సంప్రదాయంలో మానవులకే కాదమ్మా, దేవతలకే కాదు, మనకి పనికు మనకి ఉపయోగపడ్డ ప్రతి దానిని దాని పట్ల మనకున్న కృతజ్ఞత తెలుసు తెలుపుకోవడం పండగ నాడు చేసే పని.
ఉమ్, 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 ఉమ్,
దీపావళికి వాళ్ళు చేస్తే ఒకరోజు దానికి కేటాయించారు.
అవును.
మరి తెలుగు వాళ్ళందరూ sankranti పెద్ద పండగగా చేసుకుంటారు కనుక sankranti లో ఒకరోజు పశువులకు కేటాయించారు.
ఉమ్, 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 ఉహు,
కనుముని పశువుల పండగ అంటారు. ఆ రోజు చక్కగా ఆ పశువులన్నింటినీ కడిగి శుభ్రం చేసి కొమ్ములకి రంగులు కూడా వేసేవాళ్ళు మా వాళ్ళు.
ఉమ్, అవును.
కొమ్ములకు రంగులేసి వాటి మెడలో దండలేసి వాటి పశుశాల అన్ని అన్నీ చేసి వాటికి అంతా ఆట విడుపు ఆ రోజు.
దండలు వేస్తారు, గంటలు కడతారు. ఉమ్, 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 ఉమ్,
పైగా వాటిని కాచేటటువంటి పాలేర్లు ఈ రోజుల్లో వాళ్ళు అలా లేదు, వాళ్ళు కూడా టైం ప్రకారం రూల్స్ ప్రకారం చేస్తున్నారు కనుక వాళ్ళకి ప్రత్యేకం చేయాల్సిన పని లేదు.
ఉమ్,
కానీ ఒకప్పుడు అట్లా ఉండేది.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి పూర్తిగా ఆ రోజు సెలవు ఇచ్చేసి వాళ్ళు సాధారణంగా ఆ రోజు కనుమనాడు మాంసాహారులు మాంసం తింటారు.
ఉమ్,
అందుకని వాళ్ళు ఇంట్లో తినడానికని వాళ్ళని పంపించేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చాలామంది ఇళ్లల్లో మాంసాహారం తినరు కదా, అందుకని అలాంటి వాళ్ళందరూ కూడా మాంసాహారం తినండి మీ ఇంటికి వెళ్ళిపోయి అని చెప్పి వాళ్ళని అక్కడికి పంపించేయడం ఉంటుంది.
అవును. ఉమ్,
పశువులని పశుపాలకులని కూడా గౌరవించేటటువంటి రోజు ఒకటి పెట్టుకున్నాం మనం.
ఉమ్, ఉమ్,
అది ఎందుకంటే ఆఖరికి ఇప్పుడైతే మనకి పెద్దగా లేవు కానీ నాగలి వాటిని కూడా పూజించేవాళ్ళు, బండి.
ఉమ్, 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 అవును.
ఇప్పుడు ట్రాక్టర్కి చేస్తున్నాంగా పని, ట్రాక్టర్కి దండలేసి
ఉమ్, ఉమ్. అంటే ట్రాక్టర్ కమ్మ మనకి దసరా టైంలో కూడా ఆయుధ పూజ అని చెప్పి.
అది ఆయుధ పూజగా చేస్తాం.
ఆ, ఉమ్,
ఆయుధ పూజగా చేసేటప్పుడు అది ఆయుధం కాదు, అది వాహనం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయుధం వాహనం చేస్తాం. ఇక్కడ ఆయుధంగా కాకుండా మనకు పనికొచ్చే పనిముట్టుగా దీనికి సహా పూజ చేయడం ఉంది.
ఓకే.
నాగలికి చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి సమస్తమైన వస్తువులు, వ్యవసాయ పనిముట్లన్నీ, పలుగు, పార, వీటన్నిటిని కూడా కడిగి వాటికి పసుపు రాచి వాటికి పూజ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అందులో భాగంగా పశువులు మనకు మా వ్యవసాయానికి చక్కగా పనికొచ్చినటువంటి ఆవులు, గేదెలు, ఎడ్లు వాటన్నిటి కూడా పూజించడం ఉంది.
ఉమ్. మీరు కూడా ఇక నుంచి పాటించే ప్రయత్నం చేయండి, ఆచరించే ప్రయత్నం చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.